అలా సాయంత్రం సరదాగా స్వీట్ని సుస్సుకొని బయటికి తీసుకొస్తే సుస్సు చేసుకోవడం మానేసి సైంటిస్ట్లా రీసెర్చ్ చేస్తుంది. పోనీ అంత చేసి ఏమైనా పీకిందా అంటే పోలియో చుక్కలు వేసినట్టు అక్కడక్కడ రెండే చుక్కలు వేసుకుంటూ పోతుంది. రే రాయే త్వరగా.
దయచేసి నన్ను మాట్లాడించకండి సార్, చాలా సేపటి నుంచి ఉగ్గబట్టుకుని ఉన్నాను.
ఇక్కడ లాభం లేదు అమ్మా, ప్రశాంతంగా ఉందిరా నాయన.
ఇక సుస్సు వేసుకుని సాపుకొని కూర్చొని సాఫ్ట్వేర్ కోసం సీరియస్ గా మాట్లాడుకుంటున్న ఈ రెండును.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్.
సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్.
ఈలోగా మా పిన్నొచ్చి కాళ్ళకేసే గజ్జలు ఈ కర్రీ దాని మెడలు వేసింది. ఇక అంతే, గజ్జలు వేసుకున్న కాంచి గజ్జలు రానిలా తయారయ్యి చంగు చంగును పరిగెడేస్తుంది. ఈలోపు మధ్యలోకి పకోడీ గడు వచ్చాడు. వచ్చినోడు వంకాయ కూర తినేసి పోవడం మానేసి వాన వాన వెళ్ళు అని పాట పాడుతుండు.
వాన వాన వెల్లువాయే.
ఓరు బాబా ఆపేరా బాబా అంటే మళ్ళీ మళ్ళీ పాడుతుండు. ఇక మా పొట్టికి పిచ్చొచ్చి
ఇంత గుత్తబలు పెంటడికి ఏసేనాయని ఎందుకు ఇంత స్వేచ్ఛ ఇచ్చా వీడికి?
వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
I like करे, फॉलो करे, शेयर करे।